కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయపూర్వక.
ఇక్కడికి విచ్చేసిన అందరికీ సోదరి సోదరుమణులకు, అన్నదమ్ములందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఇక్కడ గోపీనగర్ అంబేద్కర్ చైతన్య వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్యాలెండర్ ఆవిష్కరణతో పాటు మరి చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు మరి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, ఈ నూతన సంవత్సర సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆ భగవంతుని ఆశీస్సులతోని, ఆయురారోగ్యాలతోని, అష్టైశ్వర్యాలతోని ఉండాలని, అందరూ కూడా సోదర భావంతోని మెలగాలని, మంచి మార్గాన ఈ సంవత్సరం అందరికీ మంచి జరగాలని కాంక్షిస్తూ మీ అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జనచైతన్య సంఘం వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన స్థానిక కార్పొరేటరు రాగం నాగేందర్ యాదవ్ అన్న గారు, అట్లాగే ఇక్కడ సంఘాన్ని నడిపిస్తున్నటువంటి మన నరసింహ గారు, సత్యం గారు, మా నరసింహులు సారు, మా గోపాలన్న, వీళ్ళందరికీ కూడా పెద్దలందరికీ కూడా పేరు పేరున నా జైభీములు. వాస్తవానికి చాలా కాలనీలలో కమ్యూనిటీ హాళ్లు లేవు, కానీ నాగేందర్ అన్న కృషి వల్ల ఇక్కడ సొంత డబ్బులతోటి మనకి ఇక్కడ కమ్యూనిటీ హాల్ కట్టించింది. ఈ కమ్యూనిటీ హాల్ లేకపోతే మనం ఏమైతాం, ఇక్కడ కలుసుకోవడానికి కానీ కూర్చోవడానికి కానీ వీలయ్యేది కాదు. నాగేంద్ర అన్నకు తెలుసు, నరసింహులు అన్నకు తెలుసు. ప్రతి సంవత్సరం మనం బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఎక్కడ చేస్తాం, ఆ రోడ్డు మీద చెట్టు కింద చేస్తాం. కానీ ఇప్పుడు మనకు అఫీషియల్ గా ఒక వంద మంది కూర్చునేటటువంటి హాల్ వచ్చిందంటే నాగేంద్ర అన్న వల్ల వచ్చింది. అది మనం గుర్తుంచుకోవాలి. చాలా మంది కార్పొరేటర్లు నేను చూసినా, చాలా మందిని చూసినా వాళ్ళంతా ఎలక్షన్లప్పుడు మాత్రమే వచ్చి దండేసి దండం పెడతారు. కానీ నాగేందర్ అన్న అట్లా కాదు. మనకు కాలుకు ముళ్ళు గుచ్చిందంటే వెంటనే వచ్చి అన్న అంటే నేనున్నా అని చెప్పేసి ఉండేటటువంటి గొప్ప నాయకుడు మనకు నాగేందర్ అన్న ఉన్నాడు. మరి ఇవాళ ఈ కమ్యూనిటీ హాల్ చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తది. ఒక బస్తీలో ఇట్లాంటి గొప్ప హాల్ ని నిర్మించడం అనేది నిజంగా చాలా సంతోషకరమైన విషయం. మరి ఈ కమ్యూనిటీ హాల్లో ఒకవైపు మహిళలు రోజు చదువు నేర్చుకుంటూ ఇక్కడ గ్యాదర్ అవుతూ చాలా డెవలప్ అభివృద్ధి జరగడానికి చాలా అవకాశం ఉన్నటువంటి విధంగా ఈ కమ్యూనిటీ హాల్ ని నిర్మించినందుకు నాగేంద్రన్న గారికి మరి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
సంఘం నుండి చేస్తున్నాం. ఎల్ రాములమ్మ, మొగులమ్మ ప్లేస్ లో వరదమ్మ, ఈ యాదమ్మ.